ఇప్పుడు ఈ రెంజర్ల రాజేష్ గారు పవన్ కళ్యాణ్తో సహా అందరినీ విమర్శించుకుంటూ వస్తాడు పెద్ద పోటుగాళ్ళలాగా. సరే, నువ్వు పోటుగాడివే, నిన్ను విమర్శించేటోడు కూడా లింగన్న ఉన్నాడు కదరా. ఎక్కడ పీజీ చేసినావు చెప్పరా? ఉం? నువ్వు ఏ రోజు రెండు లక్షల రూపాయలు దుబాయ్ విదేశాల్లో ఎత్తిన స్లిప్ చూపిరా. నువ్వు పోయినప్పుడు ఆరు నూట యాభై ధరమ్స్ రియల్ ఉండే. ఆ అంతే జీతంకు పనిచేస్తే నీకు పరవడంచక ఇండియా వచ్చినావు. ఇండియా వచ్చి అంబేద్కర్ ఫోటో పట్టుకొని మేము అక్కడక్కడ సాగర్ దాము చెన్నై మేము మీటింగులు పెడితే మా మీటింగ్లలో వచ్చి నేను అంబేద్కర్ బుక్ స్టాల్ నడిపితే అక్కడ నువ్వు వచ్చి కూకుండేటోడివి. సరే, నువ్వు ఎదిగితే మా మాకు బాధ లేదు. అబద్ధాలు చెప్పుకుంటే బాధరా? అబద్ధాలు చెప్తున్నావు, అర్థమైందా? ఏడ నీకు పది ఎకరాల భూమి ఉన్నదిరా, అంత అబద్ధాలు చెప్పుకున్నాడు ఏంటికిరా? అది కూడా ఈ రాజేష్ గాడోళ్ళ అయ్యది. ఆ అయ్యకు ఫస్ట్ భార్య ఉన్నది, ఆయన కొడుకున్నాడు. వీడు ముందు జాగ్రత్త కొద్దీ ఇలా మామకు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చి మూడు లక్షలు తీసుకొని మళ్ళీ ఇలా నాన్న చనిపోయినాక ఈడి తిడి చేసుకోవాలని ఒక పెద్ద దుర్మార్గం నీచమైన ఆలోచన చేసినటువంటి ఈ రెంజర్ల రాజేష్ గారు. ఆ భూమిని కూడా అలా మామ ఇవ్వకపోతే మళ్ళీ నేనే మధ్యలో ఉండి ఇది చేయించిన. అది మిట్టపల్లి సురేందర్ అన్న లేడా? అందెశ్రీ గారు లేరా? మనం ముగ్గురం మాట్లాడినప్పుడు నేనే కదరా నీకు ల్యాండ్ కూడా రావడానికి కారకుడి. ఆ? అలాంటిది మా కోడల్ని బ్లాక్మెయిల్ చేసి నీ కంప్లైంట్ ఉన్నాయిరా. నువ్వు ముప్కాల్ పోలీస్ స్టేషన్లో ఏమని కంప్లైంట్ చేసినావు? నేను సరిత ప్రేమించుకున్నాం. ఎప్పుడు ప్రేమించుకున్నాం? ఇరవై ఏళ్ళ తర్వాత. ఆమెకు లగ్గమైంది ఇరవై ఏళ్ళు, వీడికి లగ్గమై ప- పదిహేను ఏళ్ళు అయింది. ఆ పదిహేను ఏళ్ళ తర్వాత మళ్ళీ ప్రేమించుకున్నారట. ప్రేమించుకుంటే కొడుకు పుడితే మా అక్కనట డబ్బులు ఇచ్చి ఈయన చంపేయమంటారు. మా అక్క ఎంత ఉంటుంది వయసు? అరవై ఐదు. మా అన్నకి ఎంత ఉంటుంది? అరవై ఐదు. వీడు పెట్టిన కేసే. మరి ఇది ఏ భయం రా? సరే, మీ ఆ మా అక్క ఇచ్చిందా ఇయ్యలేదా నేను అంతా రాతపూర్వకంగా రాసిన. సరే, ఆ? సరే, మా అక్క నాకు మా ఆర్ఎస్ఎస్ కాదు, బీజేపీ కాదు. సరే, డబ్బులు ఇచ్చిందా ఇయ్యలేదా అది నువ్వేం వివరించుకుంటావు వివరించుకో, ఆ తర్వాత అంశం. ఎందుకు ఇచ్చింది అని వాడు అడగలే, సారీ ఆయన అడగలేడు. శివ స్టూడియో అతను ఎవరు ఇచ్చిండ్రు, మరి కారణం ఏంటిది, నువ్వు చంపిన వ్యక్తి ఎవరు అని అడగలేకపోయిండు. అరే బాబు, నేను కేసు నిర్ధారణ వచ్చి ఇట్లా కొట్టేసిందా జడ్జి? లే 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 లే, నా కాళ్ళు మొక్కితే, నన్ను బతిమలాడితే, నాకు ఈ ట్రీట్మెంట్కు ఏడు లక్షలు అయితే అన్నా నా మూడు లక్షలు ఏమున్నాయన్న కాలు పట్టుకుంటే, అర్థమైందా? మూడు లక్షలకే ఒప్పుకుంటే అప్పుడు మన ఇద్దరి మధ్య రాతం ఉన్నది, నీ సిగ్నేచర్స్ ఉన్నాయి, వేరేళ్ళ సిగ్నేచర్స్ ఉన్నాయి, అయితేనే కదరా నువ్వు బయటకు వచ్చింది. అప్పుడు నీ భూమి నేనే సెటిల్ చేసి ఇచ్చిన. ఇప్పుడు నాపై ప్రాణాంతక దాడి చేసినా కూడా నేను నిన్ను క్షమించి వదిలేసిన. మా కోడలు ల్యాండ్ విషయం, మా కోడలు వాళ్ళ అమ్మను కడుపులో దండితే కూడా మేము వదిలేసినాం. దుర్మార్గుడా, ఇన్ని నీచమైన పనులు చేసి ఏం సిగ్గు మానం లేకుండా, ఇజ్జత్ లేకుండా ఎట్లా అంబేద్కర్ పేరు చెప్పుకొని స్త్రీల గురించి, మహిళల గురించి అంబేద్కరిజం మాట్లాడతావు? ఎక్కడ నీకు అంబేద్కరిజం? ఏ అంబేద్కర్ మూమెంట్లో పనిచేసినావురా? ఏ అంబేద్కర్ ఆలోచనలో పనిచేసినావురా రాజేష్గా చెప్పురా? బీఎస్పీలో పనిచేసినా, బహుజనవాదంలో పనిచేసినా, నాలుగు వద్దులు మాతోనే ఆర్ఎంఎస్లో పనిచేసినావు అంతే. ఇంకే ఉద్యమంలో పనిచేసినావురా? మేమంటే పీడిఎస్ వీరన్న గ్రూప్లో వచ్చినాం. అంబేద్కర్ లైబ్రరీని నడిపించినటువంటి వ్యక్తిని నేను. ఏ ఏంలో పనిచేసినావురా? నాలుగు పాటలు వాడి, అది కూడా బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ వీటిలల్లా వాడుకుంటూ పబ్బం గడిపే నీకు అంబేద్కరిజం గురించి తెలుసావురా? సహోదరులారా, వీడు రెంజర్ల రాజేష్ గారు అంబేద్కరిస్టు అని నిరూపిస్తే నేను లక్ష రూపాయి బహుమానం ఇస్తాను ఎవరికన్నా కానీ. కాబట్టి వీడియో బట్టే మన మాలలలో చాలా వ్యతిరేకత వస్తుంది, వీడియో బట్టే బీసీలలో వ్యతిరేకత వస్తుంది. వీడు మహిళా వ్యతిరేకి, మాలలని చీట్ చేసుకుంటూ మాలలపై దాడి చేసిన మాల వ్యతిరేకి, మాదిగల వ్యతిరేకి, మాదిగలకు కూడా చీట్ చేసి డబ్బులు మధ్యలో ఉంచుకొని ఆడ కమ్మరిపిల్ల ఫోర్ ట్వంటీ కేసు అయింది వీడి మీద. ఇలాంటి వరెస్ట్ గాడు. వీడికి పది ఎకరాల భూమి అబద్ధం, వీడు పీజీలు పీ ఇవన్నీ చేసినవన్నీ అబద్ధం. ఆ తర్వాత రెండు లక్షల జీతం మొదలు పెట్టుకొని ఇక్కడ ఇవన్నీ చీటింగ్ చేయొచ్చు నావురా, ఇక్కడ మోసాలు చేయొచ్చు నావురా, అమ్మాయి కోసం వచ్చినావురా, వివాహిత, ఇప్పుడు ఆమెకు విడాకులైంది, దుర్మార్గు కూడా నీ నీ కారణమే. ఇలాంటి చీటర్ నా కొడుకు రెంజర్ల రాజేష్. వీడు మన మాల స్టేజీలు ఎక్కడం వల్ల పూర్తిగా తెలంగాణలో ఉన్న బీసీ మేధావులు వాళ్ళు వీళ్ళు అందరు కూడా ఒకేసారి వ్యతిరేకంగా అయిపోయారు. దానికి కారణం ఈ రెంజర్ల రాజేష్ గాడే. కాబట్టి ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఇన్ని మాల స్టేజీల మీదకి దించేయండి. మాలలకు అవసరం లేదు.
వర్గీకరణ జరగాలంటే పార్లమెంటు అసెంబ్లీలో వీడు ఎమ్మెల్యే కాదు, నా వార్డు మెంబర్ కాడు, ఎంపీ కాడు, నా నా జడ్పీటీసీ కాడు. కాబట్టి వీటితో ఒరిగేది లేదు, పురిగేది లేదు. ఇట్లా ఒర్రుడు తప్ప, ఇంత నాలుగు పాటలు పాడుడు తప్ప ఇంతకంటే కేం లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి ద్రోహం చేస్తుందంటే ఈ తెలంగాణలో వీడే, ఈ రెంజర్ల రాజేష్ గాడే. నేను ఎక్కడైనా చర్చకు రెడీ. ఇవన్నీ చర్చిస్తే నన్ను దొంగ స్థానాల బాల్కొండ కాలేజీకి పిలిచి అన్న మాట్లాడదాం రా అని హఠాత్తుగా ముగ్గురు దాడి చేసిండ్రు. ఆ కేసులోనే కదరా నువ్వు నా కాలు మొక్కింది, ఇంకెందుకురా బడాయిలు చెప్పుకుంటావు మొన్న ఒక శివ స్టూడియోలో? సరే ఆ రోజు అనేది ఉంటివి, దాడి జరిగింది, అది అయింది అయిపోయింది, నా కేసు అది, దాని గురించి మాట్లాడకండి అని అనాల. బడాయిలు కొడితే ఇగో గిట్లుంటుందిరా రాజేష్గా, ఓకేనా? సరే చూద్దాం. నువ్వు చంపుతున్నావు కదా మాలల్లారా సోదరులారా, వీడి మాటలు బట్టి నమ్మకండి. వీడిని వీడు పెద్ద చీటర్గాడు, పెద్ద మోసకాడు. వీడిని నమ్మి ఎవ్వడి ఏ కేసులలో ఇరకకండి. వీడంత లఫూట్గాడు. వీడు అట్లా ఇట్లా లీడర్గిరి చేసి అప్పులు కట్టుకొని ఇంత మంచిగా కారు కొనుక్కొని మళ్ళీ ఇట్లా ఫ్యాన్గా ఇట్లా తిరగాలని చూస్తున్నాడు. అంతే తప్ప ఇడతాడ పుస్సే, అంత తుస్సే. ఓకే బ్రదర్, జై భీమ్. అందరికీ నా మాల సోదరులకు జై భీమ్.